Guppedantha manasu star మాలో ప్రసారమవుతున్న సీరియల్. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా రిషి వసు క్యారెక్టర్స్లో రక్ష, ముఖేష్ గౌడ బుల్లితెర ఆడియన్స్ను అలరిస్తున్నారు. వీరిద్దరూ కన్నడ యాక్టర్స్ అయినప్పటికీ తక్కువ టైంలోనే ఈ సీరియల్తో తెలుగు ఆడియన్స్కు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. అయితే ఇంతగా ప్రేక్షకాదరణ దక్కించుకున్న గ్యామ్ సీరియల్కు అతి త్వరలోనే శుభం కార్డు పడనుంది. కానీ మంచి క్రేజ్తో కొనసాగుతున్న గుప్పెడంత మనసు సీరియల్ను ఇంత సడన్గా ఎండ్ చేయడానికి కొన్ని రీజన్స్ బయటికి వస్తున్నాయి. వాటిలో మొదటి రీజన్, అతి త్వరలోనే బిగ్ బాస్ షో రాబోతుంది. రిషి వసూలలో ఒకరు బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నట్లుగా కాబట్టే గ్యామ్ సీరియల్ను ఎండ్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక మరొక రీజన్, కొద్ది రోజులు గ్యాప్ తీసుకుని రిషి వసూలు రాధేశ్యామ అనే మరో కొత్త ప్రాజెక్టుతో మన ముందుకు రాబోతున్నట్లుగా తెలుస్తుంది. అలానే మరొక పక్క బిగ్ బాస్ షోను సాయంత్రం 9:30కే టెలికాస్ట్ చేస్తే ఒక సీరియల్ను ఎండ్ చేయాల్సి వస్తుంది కాబట్టి గ్యామ్ సీరియల్ను ముగిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక వీటిలో కారణాలు ఏవైనప్పటికీ త్వరలోనే గుప్పెడంత మనసు సీరియల్ను ముగిస్తున్నారు. రేపటితో ఈ సీరియల్ లాస్ట్ డే షూటింగ్ను కూడా కంప్లీట్ చేసుకోనుంది. మరి గ్యామ్ సీరియల్ను ఎండ్ చేస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారా లేదా? అలానే రిషి వసూల కొత్త ప్రాజెక్ట్ గురించి మీరు వెయిట్ చేస్తున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాలను షేర్ చేయండి. Thank you for watching.